సరే నమస్తే, నా పేరు కనుకుల రాకేష్, యూత్ కాంగ్రెస్ మండల్ ప్రెసిడెంట్, కాసిపేట్. నిన్న జరిగిన ప్రెస్ మీట్లో మండల నాయకులు కొంతమంది మా నాయకుల గురించి తప్పుగా మాట్లాడారు. పార్టీలో ఉంటే ఉండండి, వెళ్ళిపోతే వెళ్ళిపోండి అని చెప్పి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. మా పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మా నాయకులు ఉన్నారు. అప్పటి నుంచి ఎన్ఎస్యూఐ, యూత్ కాంగ్రెస్ సంబంధించిన యూత్ కాంగ్రెస్కు సంబంధించిన అన్నిట్లలో పనిచేసిన అనుభవజ్ఞులు. వారిని ఈరోజు మీరు తప్పుగా మాట్లాడడం చాలా బాధాకరం. గడ్డం వినోద్ గారు, మీకు మేము చాలా సహకరించినాం, మీకోసం మేము చాలా పనిచేసినాం. మీరు మీ అనుచరులకు చెప్పండి, ఇతరులను కించపరచొద్దని చెప్పండి కొంచెం. ఎందుకనంటే మేము కూడా కాంగ్రెస్ పార్టీకి చాలా పనిచేస్తున్నాం. ఇది మీరు గమనించాలి. మీరు ఎప్పుడూ కానీ మాకు ప్రోటోకాల్ ఇవ్వకున్నా కూడా మిమ్మల్ని మీ ఫోటోలు వేసుకొని మేము చేస్తున్నాం. మా నాయకులను కొంత కొంతమంది అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. వాళ్ళకి చెప్పండి, గ్రూప్ రాజకీయాలు చేయొద్దని చెప్పండి. ప్రేమ్ సాగర్ రావు గారు ఈ రోజున మాకు ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీ బతికున్నది అంటే, ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ బతికున్నదంటే దానికి కేవలం కారణం సురేఖమ్మ, సాగర్ రావు సార్ గారు. వీరిద్దరు లేకపోతే ఈ పార్టీకి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అనేది ఉండకపో. కాబట్టి వాళ్ళకు కూడా గౌరవం ఇవ్వండి. ఫోటోలు వేసుకోవద్దు అది ఇది అని చెప్పకమని చెప్పండి, మీ అనుచరులకు చెప్పండి కొంచెం. వాళ్ళు చేయబట్టి మీకు చెడ్డ పేరు వస్తుంది, కొంత గమనించండి. ఇలాంటి వ్యాఖ్యలు ఇంకా పునరావృతం కాకుండా చూసుకోండి.